jagtial జిల్లా కేంద్రంలో నిజామాబాద్ MP కల్వకుంట్ల కవిత పర్యటించారు. ఈ సందర్భంగా చింతకుంట చెరువు వద్ద చేప పిల్లలను పంపిణీ చేసిన అనంతరం ఐఎంఏ భవన్లో నిర్వహించిన జిల్లా రివ్యూ మీటింగ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా కార్యక్రమానికి శాసనసభ్యులు Jeevan Reddy, Vidyasagar Rao, Ramesh Babu, chief whip Koppula Eshwar, collector Sharath, SP Anant శర్మలు హాజరై పలు సంక్షేమ అభివృద్ధి విషయాలపై సుదీర్ఘంగా చర్చించారు.
ఉపయోగూరి మేడం వచ్చేదాకా.
మనం అప్పుడప్పుడు వచ్చేటప్పుడు ఇట్లా అందరం జనం ఇట్లా నొప్పునోడు పోటీలు పెట్టుకోవాలి.
Thank you. జై తెలంగాణ. బాగున్నారా?
ఇట్లా ఒక సైడ్ ఉండరు.
సంజయ్
ఇక్కడ
ఇక్కడ నుంచేనా?
కొబ్బరికాయ
కూర్చో.
రైట్
Right right right, stop stop stop.
Sir,
sir,
ఆగదు.
ఆగదు.
భయ్యా నువ్వు కూర్చో భయ్యా, నువ్వు అంగు భయ్యా.
ఎమ్మెల్యే గారు, స్థానిక శాసనసభ్యులు పెద్దలు రావు గారికి, my SP గారికి, జేసీ గారికి, సబ్ కలెక్టర్ గారికి, విచ్చేసిన అధికారులు నమస్కారం చెప్తూ, that today we have the various development notes తయారు చేశాం madam. And our flagship programs, Mission Kakatiya, Mission Bhagiratha, and our flagship programs like Kalyan Lakshmi, Shadi Mubarak, and our RWS, drinking water facility. The dignitaries agrees will take up agenda wise, madam. And before that, I request the JC Garu to give a flower of bouquets to the VIPs.
నూతనంగా అభివృద్ధి పథంలో దానికి చేసినటువంటి కల్వకుంట్ల కవిత గారు, అదేవిధంగా గౌరవ శాసన మండలి సభ్యులు పెద్దలు జీవన్ రెడ్డి గారు, గౌరవనీయ జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా చేపట్టినటువంటి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు తీరుపై తీసుకోవాల్సినటువంటి చర్యలు, ఇదివరకు ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి అభివృద్ధి సమావేశాన్ని మనం జరుపుకోవడం చాలా సంతోషం. ఈ సందర్భంగా అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా జగిత్యాల జిల్లాకు సంబంధించి అనేక వనరులు ఉన్నటువంటి ప్రాంతం, ఇదివరకే వ్యావసాయకంగా చెందినటువంటి ప్రాంతం, నూతనంగా 18 మండలాలతో ఏర్పడినటువంటి జిల్లా అన్ని రంగాలను కూడా తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలోనే ఒక అగ్రగామి రాష్ట్రంగా ఉంచే విధంగా ప్రభుత్వం తీసుకున్నటువంటి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని అద్భుతంగా విజయవంతం చేయడం కోసం,
డిఆర్ఎస్ మీటింగ్ ఇప్పుడే స్టార్ట్ అయింది.
అదేవిధంగా
అదే లైవ్ లైవ్
ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో జగిత్యాల జిల్లా
మాట్లాడు. డిఆర్ఎస్ అంటే జిల్లా అభివృద్ధి సంస్థ.
అన్ని రంగాల్లో కూడా ముందుండి అభివృద్ధి పథంలో నడిపించేటువంటి విధంగా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం ఇటు అధికారులు కాకుండా అభివృద్ధి ధ్యేయంగా జగిత్యాల జిల్లాను అభివృద్ధి చేయాలనేటువంటి ఒక సంకల్పంతో కింది స్థాయి అధికారుల నుంచి మొదలుకుంటే మరి ఎంపీ, ఎమ్మెల్యే తదితర ప్రజాప్రతినిధులందరూ కూడా ఒక టీం వర్క్ లాగా కలిసికట్టుగా ప్రతి సమస్య పైన ప్రత్యేకమైనటువంటి దృష్టి సాధించి మరి దానిపైన మనం శ్రమ చేసినట్టయితే, పరిశ్రమ చేసినట్టయితే తప్పనిసరిగా అనుకున్నటువంటిది అనుకున్నట్టుగా జగిత్యాల జిల్లా తెలంగాణ రాష్ట్రంలో అగ్రగామిగా ఉంటుందని నేను భావిస్తా ఉన్నాను. అదేవిధంగా అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి మన ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ ఇదే పద్ధతిలో పనిచేసినట్టయితే, ఒక ఛాలెంజ్గా తీసుకున్నట్టయితే కొత్తగా ఏర్పడినటువంటి రాష్ట్రాన్ని ఖచ్చితంగా మనం అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోవాలనేటువంటి సంకల్పం ప్రతి ఒక్కరు కనుక చూపించినట్టయితే గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన విధానం మేరకు దేశంలోనే ఒక అగ్రగామి రాష్ట్రంగా మనం ముందుంటామని ఈ సందర్భంగా నేను అధికారులందరినీ కూడా కోరడం జరుగుతూ ఉంది. మరి ఇప్పటికే మనకు జిల్లా కేంద్రం అయినప్పటికీ అనేక ఇబ్బందులు ఉన్నాయి. ఇక్కడ చాలి చాలని ఆఫీసర్స్ కావచ్చు, తర్వాత అకామిడేషన్ కావచ్చు, తర్వాత ఇవన్నీ సెట్ కావడం కోసం కొంత సమయం పట్టింది. అయినప్పటికీ ఓపికతో మరి మనకు ముందు కనబడాల్సింది కర్తవ్యం, మనకున్నటువంటి మన బాధ్యత. ఇప్పటిదాకా మనం మాట్లాడుకున్నటువంటి ప్రతి విషయం ఒకసారి అందరికీ మనసులో మెదలాలని కూడా నేను ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈ యొక్క మొట్టమొదటి సమావేశంలో మరి అన్ని విషయాలపైన కూడా మనం చర్చించి చాలామంది ప్రజాప్రతినిధులు, అధికారులు వాళ్ళ యొక్క సూచనలు కానీ సలహాలు కానీ ఏదైనా మంచి విషయాలు చెప్పినట్టయితే తప్పకుండా పరిగణనలోకి తీసుకొని వాటిని అమలుపరచడం కోసం ఈ సమావేశం తప్పకుండా తోడ్పడుతుందని నేను ఆశిస్తూ మరి సెలవు తీసుకుంటాను.
To give opening remarks.
జిల్లాల్లో నాకు తెలిసి రివ్యూ మీటింగ్ పెట్టుకున్న మొట్టమొదటి జిల్లా మనమే తెలంగాణ మొత్తంలో.
చెప్పు.
సో ఎట్లా అయితే నంబర్ 1గా మీటింగ్ పెట్టుకున్నామో అట్లానే రేపటి నాడు కూడా నంబర్ 1 జిల్లాగా జగిత్యాల ఎదగడానికి మరి అందరం కూడా కలిసికట్టుగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉన్నది. నిజంగా అధికారులందరూ కూడా అభినందన. కలెక్టర్ గారితో రివ్యూ మీటింగ్ గురించి ఒక మాట అనుకున్నప్పుడు it is like a challenge madam, కానీ మేము చేస్తాము అని ఒక కాన్ఫిడెన్స్తోని మరి ఆయన చేయడం, ఆయన పట్టుదల, ఆయన జాయింట్ కలెక్టర్ గారు కానీ ఆర్డీఓ గారు కానీ మొత్తం టీమ్ కానీ కష్టపడి అన్నీ ఒక దగ్గర చేర్చడం అన్నది నిజంగా అభినందనీయం. అంశాలు మనము జగిత్యాల జిల్లాకు సంబంధించి మాట్లాడాల్సినటువంటివి ఉన్నాయి. ఈ మీటింగ్లో ఏ ఏ స్వప్నంతోనైతే మనం చిన్న జిల్లాలు ఏర్పాటు చేసుకున్నామో, ప్రజల వద్దకు పాలన తీసుకుపోవడానికి చిన్న చిన్న అడ్మినిస్ట్రేటివ్ యూనిట్స్ తయారు చేసుకున్నాము. అధికార యంత్రాంగం అంతా కూడా ఓన్లీ పేపర్సే కాకుండా పీపుల్ సెంట్రిక్గా పనిచేయవలసిందిగా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకంటే పేపరు రూలు ఖచ్చితంగా ఉంటుంది, ఫాలో కావాల్సిందే, కానీ కొంత దానిలో హ్యుమానిటేరియన్ అప్రోచ్ ఉన్నట్టయితే మనం నిజంగా తెలంగాణ తెచ్చుకున్న దానికి, ఈ చిన్న జిల్లాలు చేసుకున్న దానికి ఒక సరైనటువంటి అర్థం ఉన్నట్టుగా ఉంటుందేమో అని నేను భావిస్తూ ఉన్నాను. మీరు కొన్ని సందర్భాల్లో కఠినంగా ఉండాల్సి వస్తుంది, కానీ చాలా సందర్భాల్లో మాత్రం మానవచించవలసిందిగా అధికారులందరికీ విజ్ఞప్తి. ఎందుకంటే మన ప్రభుత్వం ఎజెండా, మన ఎజెండా మేజర్గా సోషల్ సర్వీస్, మనకి ఏదైతే ఆబ్లిగేషన్ ఉందో సోషల్ సెక్టర్ వైపు, సోషల్ మన వెల్ఫేర్ వైపు ఆబ్లిగేషన్ ఉందో దాని మీద ఎక్కువ దయచేసి దృష్టి పెట్టవలసిందిగా కోరుతా ఉన్నాను. ఎట్లా అయితే మన కోర్టులలో చెప్తారు కదా, 10 మంది క్రిమినల్స్ తప్పించుకున్నా పర్వాలేదు కానీ ఎవరికి నేరం చేయని వాళ్ళకి శిక్ష పడుతుంది. అట్లా సరే ఒకరిద్దరు లబ్ధిదారులు ఎక్కువ ఏదన్నా లబ్ధి పొందితే పొందుతారేమో కానీ నిజంగా అర్హులైన వాళ్ళకు మాత్రం లబ్ధి పొందకుండా పోయేటటువంటి ఆస్కారం లేకుండా అవసరమైతే మనం 1కి 2 సార్లు ఊళ్ళల్లో సోషల్ ఆడిట్స్ చేసుకుంటూ నిజంగా అవసరం ఉన్న వాళ్ళకి మాత్రం వెల్ఫేర్ స్కీమ్స్ ఖచ్చితంగా అందే విధంగా దయచేసి ప్రయత్నం చేయవలసిందిగా నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే డెవలప్మెంటల్ ఆస్పెక్ట్లో ఎట్లాగో మనం పనిచేస్తూ ఉన్నాం, దాంట్లో సీరియస్ మంచి రిజల్ట్స్ వస్తున్నాయి విశ్వాసం నాకున్నది. అదేవిధంగా మైనారిటీ కమ్యూనిటీస్ కొంత బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్ ఏవైతే ఉంటాయో వాటి మీద స్పెషల్ ఫోకస్తోని వారి కోసం ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అన్ని అంశాలు కూడా వారికి చేరే విధంగా మనము సెన్సిటైజ్ చేసేటటువంటి విషయం. అంటే కొన్ని చాలా సార్లు అసలు ఆ స్కీమ్ ఉందని కూడా చాలా మందికి తెలియదు. ఆ సెన్సిటైజేషన్ అనేటటువంటి అప్రోచ్ కూడా మన జిల్లా యంత్రాంగం ఏదో ఒక విధంగా చేపట్టగలిగినట్టయితే బాగుంటుందేమో అని నాకు అనిపించింది. ఎందుకంటే నాకు ఒకసారి గుర్తుంది, గౌరవ ముఖ్యమంత్రి గారు హెల్త్ డిపార్ట్మెంట్ రివ్యూ చేస్తూ ఉన్నారు. ఇట్లా చేసినటువంటి సందర్భంలో వారు హెల్త్ డిపార్ట్మెంట్కి ఆనాడు ఇచ్చిన డైరెక్షన్ ఏంటంటే, డెంగ్యూ వస్తుంది అని మనకు తెలిస్తే డెంగ్యూ వస్తుంది, దాన్ని ఎట్లా అవాయిడ్ చేయాలని చెప్పి ముందే హెల్త్ డిపార్ట్మెంటే సెన్సిటైజేషన్ కార్యక్రమాలు చేపడితే చాలా మంది ప్రజల్ని మనం కాపాడగలుగుతాం. అంటే ప్రివెంటివ్గా కనుక మన అప్రోచ్ ఉన్నట్టయితే సమస్య రాకముందే జిల్లా యంత్రాంగం అంతా కూడా ప్రజల్ని మానసికంగా సిద్ధం చేసినట్టయితే డెఫినెట్గా ప్రజలు కూడా మనకు సహకరిస్తారు. ఏదైనా చిన్న కార్యక్రమం ఉన్నా, చిన్న స్కీమ్ ఉన్నా, లేకపోతే ఏదైనా ఇబ్బంది రేపటి నాడు జరుగుతుంది అనుకుంటే, ఎప్పుడైనా ఏదైనా ఇష్యూ వస్తుంది అనుకుంటే మనమే అప్రోచ్, పీపుల్స్ అప్రోచ్ తీసుకొని ముందుకెళ్ళి చెప్పే విధంగా మరి ప్రయత్నం చేయవలసిందిగా జిల్లా యంత్రాంగాన్ని కోరుతా ఉన్నాం. మనకున్నటువంటి మీడియా మిత్రులందరూ కూడా చాలా సహకారం అందించి ప్రభుత్వం చేసే ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా ప్రజల దగ్గరికి తీసుకెళ్లేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి వారిని కాన్ఫిడెన్స్లోకి తీసుకొని చాలా ఇష్యూస్ ప్రజలకు ఉన్నది ఉన్నట్టుగా చెప్పుకుంటూ వెళ్ళినట్టయితే మన జగిత్యాల జిల్లా అభివృద్ధికి డెఫినెట్గా మనం మంచి బాట వేసిన వాళ్ళం అవుతామని నేను అనుకుంటా ఉన్నాను. మరి ఒక్కొక్క అంశం రివ్యూ చేసినప్పుడు దానిలో ఉన్న లోటుపాట్లు కానీ, పైన ప్రభుత్వం నుండి మనకు రావాల్సినటువంటి అంశాలు కానీ వాటి మీద డీటెయిల్డ్గా సర్టెన్లీ మాట్లాడదాం. కానీ ఓవరాల్ అప్రోచ్ మాత్రం not paper centric, people centric ఉండాలన్నదే నా మనవి. Thank you. జై తెలంగాణ.
Executive engineer, Mission Bhagiratha, Sircilla division, Ram Kumar అండి. మన మిషన్ భగీరథ పథకం కింద అండి కోరుట్ల, జగిత్యాల, ధర్మపురి మూడు సెగ్మెంట్స్, త్రీ కాన్స్టిట్యున్సీస్ కలిపి జగిత్యాల డిస్టిక్ వచ్చేసి సార్ టోటల్ 482 హ్యాబిటేషన్స్ ఉన్నాయండి. ఆ 482 హ్యాబిటేషన్స్ మనకు మైల్ స్టోన్ 1లో డిసెంబర్ మంత్లో 33 హ్యాబిటేషన్స్ కవర్ చేయాలి వెల్గటూరు మండలంలో. నెక్స్ట్ వచ్చి సెకండ్ మైల్ స్టోన్ వచ్చి మనకు జూన్ 2017. ఆ జూన్ 2017లో మనకు 31 హ్యాబిటేషన్స్ ఉన్నాయండి. బ్యాలెన్స్ 418 హ్యాబిటేషన్స్ డిసెంబర్ 2017కి మనం వాటర్ సప్లై చేయాలి. ఫిజికల్ వచ్చేసి మాకు మినిస్టర్ గారు డైరెక్ట్ సీఎం గారు అండి, తను రెగ్యులర్ రివ్యూస్ కండక్ట్ చేస్తూ ఉన్నారు. మొన్న ఈ మధ్యనే మండే కూడా మీటింగ్ కండక్ట్ చేశారు సారు. స్పెసిఫిక్గా చెప్పారు తను, బై డిసెంబర్ 2017 ఆల్ హ్యాబిటేషన్స్కి వాటర్ ఖచ్చితంగా ఇచ్చేయాలని చెప్పేసి అష్యూరెన్స్ తీసుకున్నారండి. సీఎం గారి డైరెక్షన్స్ ప్రకారము వర్క్స్ అన్ని అడ్వాన్స్ స్టేజ్లో ఉన్నాయి మేడం. మన హెడ్ వర్క్స్ డబ్బా దగ్గర కూడా ఇది ఆల్మోస్ట్ 50% హెడ్ వర్క్స్ కంప్లీట్ అయిపోయాయి.
Pipe line works 25% మేము పైప్స్ ప్రొక్యూర్ చేశాము. Out of 1352 kilometers, 311 kilometers pipes have been procured, madam, and 178 kilometers pipe line is laid. Further pipes indent చేశాము, ఇన్స్పెక్షన్స్ అయి ఉన్నాయి. They are coming phase wise వచ్చేస్తున్నాయి sir. Based on this, as per CM's guidelines, మా డిపార్ట్మెంట్ హెడ్స్ చెప్పిన దాని ప్రకారము regular progress, regular in contact with regular line departments, R&B departments, PR departments, irrigation departments వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకుంటూ పైప్ లైన్స్ వేసేటప్పుడు కూడా వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని we are laying the pipe lines sir. Intermediate structures కూడా అన్ని ప్రోగ్రెస్లో ఉన్నాయి సార్ మనకు.
33 habitations we should give the water by 31st/12/2016, page number 2, madam. And second milestone 31/3/17 ఉంది, మనకు లేదు. బట్ థర్డ్ మైల్ స్టోన్కి that is 30th June 2017 the 31 habitations మనం నీళ్ళు ఇవ్వాలి మేడం. అండ్ ఏ విలేజ్లో ఏ మండలంలో ఇవ్వాలనేది కూడా డీటెయిల్స్ ఇచ్చారు. At the same time then fourth మన మైల్ స్టోన్లో మనకు టార్గెట్ లేదు madam. But 31st December 2017 we have another 418 habitations. So that is the second page. Then యాక్చువల్గా ఇన్ నట్షెల్ మనకు టూ సెగ్మెంట్స్ డీగా చెప్పినట్టుగా సిరిసిల్ల, వేములవాడ, చొప్పదండి సెగ్మెంట్కి 204 habitations we are going to cover. And Korutla, Jagtial, Dharmapuri segment, that is KJD సెగ్మెంట్కి 278 segments. దీంట్లో 482 segments 2017 December we will be in a position to complete, we are targeting to complete the providing drinking water supply tap to each and every household as per the Mission Bhagiratha by 2017 for entire district, madam. The milestone 1, that is the AA works ఉన్నాయి that we can have a review, madam. Page number 5. And milestone 1 మనం 31st December 2016 ఇవ్వాలి అంటే what are the works and which are stages, so that we have given, madam, that we can have a review.
Internal network ఉంటుంది కదా, ఇంటింటికి వేసే చిన్న pipes, that will be a greater challenging task. దాని గురించి ఎక్కడ మెన్షన్ చేయలేదు. గ్రావిటీ మిగతా అన్ని చెప్పారు కానీ దాని గురించి చెప్పలేదు.
అయితే మనకు మేడం ఒక్క మండలమే ఉంది మేడం డిసెంబర్కి. అయితే ఇది ఈ వర్క్స్ ఏం చేశారంటే ఒరిజినల్ కాంట్రాక్టర్కి ఆడానికి ఇష్యూ చేశారు మేడం. అవి previous first mile stone works అన్నిటికీ మెయిన్ కాంట్రాక్టర్కి ఆర్డర్కి ఇచ్చారు. అయితే ఫర్దర్ టేకప్ చేసే వర్క్స్ అని సీఎం గారు మా డిపార్ట్మెంట్ హెడ్స్ అంతా గైడ్లైన్స్ ఫ్రేమ్ చేయించేసి లోకల్గా వర్క్స్, లోకల్ అవైలబుల్ టెక్నీషియన్స్ని వాళ్ళని తీసుకొని, లోకల్ కాంట్రాక్టర్స్ని తీసుకొని స్పీడప్ చేయించడానికి కొరకు గైడ్లైన్స్ ఫ్రేమ్ చేస్తున్నారు madam. Maybe in another one week we'll be receiving guidelines. మా ఎస్టిమేట్స్ కూడా సబ్మిషన్ అయిపోతాయి మేడం.
అక్కడ ఛాలెంజ్ ఏమవుతుందంటే ఒక ఏజెన్సీకి ఇచ్చినట్టయితేనేమో మీకు అంటే మన గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్కి మానిటరింగ్ ఈజీ అవుతుంది.
అవును
కానీ ఇండివిజువల్గా ఒక్కొక్కరికి ఇచ్చినట్లయితే విలేజెస్ మీకు మానిటరింగ్ కష్టం అవుతుంది. సో అసలు ఇప్పుడు మనకు కొత్త జిల్లాలో మ్యాన్ పవర్ ఈ 33 విలేజెస్లో మానిటర్ చేయడానికి సరిపడా ఉన్నదా అన్నది క్వశ్చన్. అంటే మనం సిద్ధంగా ఉంటే వాళ్ళ ఆర్డర్ ఎట్లా వచ్చినప్పుడు మనం మానిటర్ చేయడం ఈజీ అవుతుంది. అంటే ప్రతి ఇల్లు కూడా కవర్ చేయాలి కదా ప్రతి ఊర్లో.
అవును సార్.
సో అది పెద్ద టాస్క్ అవుతుంది మనకు. సో దానికి మన డిపార్ట్మెంట్ చేస్తున్న ప్రిపరేషన్స్ ఏంటి ఈ ఫస్ట్ మైల్ స్టోన్కి మీరు ఆ ఇంటర్నల్ ఫ్రేమ్వర్క్ మానిటర్ చేయడానికి?
అది అంత పైప్ ప్రొక్యూర్మెంట్ ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి మన ఆర్డబ్ల్యూఎస్సి గారు మానిటర్ చేస్తారు మేడం వర్క్స్ అవి.
ఫస్ట్ మైల్ స్టోన్ డిసెంబర్ 16 వరకు వెల్గటూరు మండలంలో ఒక మండలం ఈ ఫస్ట్ ఇంటింటికి నీళ్ళు ఇవ్వాలి మేడం. అది ఆల్రెడీ 29 స్ట్రక్చర్స్ ఉన్నాయి మేడం. 29 స్ట్రక్చర్స్లో 18 ఆల్ ప్రోగ్రెస్, ఇంకొక 11 ఏమో ఆల్రెడీ సైట్ సెలెక్షన్ చేసినాం మేడం. రేపు ఎల్లుండి కానీ స్టార్ట్ చేస్తాం మేడం. లేదు మేడం, ఇంటింటికి నీళ్ళు ఇంటర్నల్ డిస్ట్రిబ్యూషన్
ఇంటర్నల్ పైప్ ఇంటర్నల్ అంటే ప్రతి విలేజ్లో
ప్రతి విలేజ్ వెల్గటూరు మండలం.
ప్రతి విలేజ్ వెల్గటూరు మండలం అంతా కలిపి 69 కిలోమీటర్ల పైప్స్ అవసరం అవుతుంది.
ఎస్ ఎస్
డిఫరెంట్ డిఫరెంట్ ఏజెన్సీస్,
ఒకటే పాత ఏజెన్సీ
పాత ఏజెన్సీ.
మెయిన్ ఏజెన్సీ ఉన్నారు కదా మేడం, మెయిన్ ఏజెన్సీకే ఇది యాడ్ ఆన్ ఇచ్చారు ఈ వర్క్.
అవును, ఓకే.
ఇది ఒకటి తప్ప ఇక మిగతా అన్ని
ఫర్దర్ డిసెంబర్ మైల్ స్టోన్ తర్వాత సెపరేట్గా
తర్వాత separate.
separate separate.
As of now we are good in monitor.
Yes madam.
డబ్బా.
అవును సార్.
తర్వాత వెల్కటూరు ధర్మారానికి సంబంధించి మేడారంకి మీరు వెల్కటూరు ఫస్ట్ ప్రయారిటీలో రేపు
అంటే అటు సైమల్టేనియస్గా ధర్మారం ఇప్పుడు పెద్దపల్లికి పోయింది కదా సార్, అయినా కానీ అది మన
అయినా కానీ ఈ స్కీమ్లో మాత్రం
ఇప్పుడు వెల్గటూరు
వస్తారు కదా. ఆ ధర్మారం అచ్చా.
ధర్మారం పెద్దపల్లి
ఇప్పుడు దీనిలో రెండు క్లారిఫికేషన్స్.
సార్. చెప్పండి సార్.
ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి సంబంధించి main line
Sir
village internal pipe lines వేయడం వేరు.
sir
అచ్చా, మొత్తం మూడు కాన్స్టిట్యున్సీలలో మెయిన్ పైప్ లైన్ డిస్టెన్స్ ఎంత, ఇప్పటి వరకు ఎంత కంప్లీట్ చేసిండ్రు, రిమైనింగ్ ఎంత ఉన్నది ఒకటి. ఇప్పుడు మనము ఒక్కొక్క విలేజ్ దగ్గర ఈ ఓహెచ్ఎస్ఆర్ తీసుకుంటున్నాం కదా, existing ఉన్నాయి కాక కొన్ని కొత్త ప్రపోజల్స్ మనం తీసుకుంటున్నాం.
sir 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 sir
వాటిని అసలు 15,000 ఎకరాలు కట్టడానికే ఇష్టపడట్లేదు.
sir
తర్వాత పెరిగే గ్రామాలు కాబట్టి వాటి మినిమం అన్నీ కూడా 40 తీసుకుంటే బాగుంటుంది అనేది ఒక అభిప్రాయం. ఎక్కడ కూడా అంతటా కూడా అదే ఉంటే అన్ని కరెక్షన్ చేయాల్సి వస్తుంది. ఒకసారి చేసిన తర్వాత మళ్ళీ మనం దాన్ని సరి చేసుకోలేము. కాబట్టి మొత్తం ఈ స్కీమ్లో మూడు కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి కాబట్టి మూడు కాన్స్టిట్యున్సీలలో ఆ ఎస్టిమేషన్స్ కరెక్ట్ ఉన్నాయా లేవో చూసుకోండి. అట్లే వదిలిపెడుతున్నారనే ఒక కంప్లైంట్ ఉన్నది,
పర్మిషన్ సార్.
అది కంపల్సరీ మెయింటైన్ చేయాలి. ఎందుకంటే ఇది ఇప్పుడు అది అంటే ఇది స్కీమ్ కంప్లీట్ అయ్యేదాకా ఉండాలి కదా.
1352 కిలోమీటర్లు సార్. దాంట్లో మనకు 311 కిలోమీటర్ల పైప్ లైన్స్ ఇప్పటి వరకు పైప్స్ తెచ్చుకున్నాం సార్.
అవుట్ ఆఫ్
1352 52 completed sir.
1352 completed.
Procured is 311 sir, around 23% వస్తుంది సార్. దాంట్లో 177 kilometers laying jointing అయిపోయింది సార్.
40 LPD, 50 LP, 55 LPD చేశాం సార్. అప్పుడు కొద్దిగా ఇబ్బంది ఉంది సార్. అందుకే అప్పుడు ఎప్పుడన్నా మీరు అప్పుడు ఈ సర్పంచ్ల రిక్వెస్ట్ అని కొద్దిగా పెంచడం జరిగింది సార్. ఇప్పుడు ఆల్రెడీ మనము 100 ఎల్పిసిటీకి చేస్తున్నాం సార్. తర్వాత ఇది 2048 వరకు అకౌంట్ చేసుకున్నాం సార్. నిన్నగాక మొన్న సిఈ గారు కూడా కరీంనగర్లో మీటింగ్ పెట్టారు సార్, జగన్మోహన్ రెడ్డి సార్. సార్ కూడా ఇది చెప్పాను సార్, వినాయక సార్ క్లియర్గా చెప్పారు సార్.
ఒక్క ప్రశ్న, ఈ SVC segment Vemulawada Choppadandi
Part of Pratap Choppadandi, right.
అవును,
అంటే అందరికి తెలియాలి కాబట్టి నాకు ఇప్పుడు 7 మండలాలు అయినాయి. 5 మండలాలు రాజన్న సిరిసిల్ల జిల్లాలు, 2 మండలాలు జగిత్యాల.
రెండు మండలాలు
కాబట్టి నేను ఒక జగిత్యాల నెంబర్ 1 కావాలను, రాజన్న సిరిసిల్ల జిల్లా జగిత్యాల రెండు కలిపి నెంబర్ 1 కావాలని కోరుకుంటా.
సార్.
ఏదైనా కానీ ఈ డిఫరెన్స్ ఏంటిది అంటే ఈ సెగ్మెంట్ ఆ సెగ్మెంట్ అని డిఫరెంట్ చేసినారు.
సార్ ఏం లేదు సార్. అవును
నీళ్ళు వచ్చేదాం మా దగ్గర నుంచి మిడ్మానేరు నుంచే కాళేశ్వరం నుంచి వస్తాయి. అక్కడనే రామప్ప అగ్రహారం దగ్గర పెద్ద ట్యాంక్ కడుతున్నారు, మా ఇంటి మడికే పోతాయి అవి.
సార్, అవును సార్.
సో ఈ సెగ్మెంట్ ఆ సెగ్మెంట్కు డిఫరెన్స్ మీరు ఎట్లా చూస్తున్నారు? ఈ 2 మండలాలకు ఎస్ఆర్ఎస్పీనా?
3 కాన్స్టిట్యున్సీస్ సార్.
అదే
ఈ 3 కాన్స్టిట్యున్సీస్కి ఎస్ఆర్ఎస్పి సోర్స్ సార్. మేడిపల్లి కథలాపూర్కి వచ్చేసి మన అక్కడ ఎంఎంబి నుంచి వస్తుంది సార్.
అదే అంటున్నారా?
Medipalli Kathlapur and Kodimial and Malyala sir.
మరి మాకెందుకు 2017 వరకు ఎందుకు ఆగాలి? ఇది యాక్చువల్గా స్టేట్ వైడ్ డివిజన్ లేకపోతే మీరు
లేదు సార్, అంటే అప్పుడు మన మినిస్టర్ గారు ఉన్నప్పుడే గైడెన్స్ ఏం చేసి ఇచ్చారు సార్ అది. ఇప్పుడు మనకు వచ్చేసి జూన్ 2017కి వచ్చేసి వేములవాడ సిరిసిల్ల మండల్స్ రెండు కవర్ అయిపోయాయి సార్. సిమిలర్లీ రెండు మున్సిపాలిటీస్ కూడా సార్, వేములవాడ అండ్ సిరిసిల్ల.
నా రిక్వెస్ట్ ఎంపీ గారు కూడా ఉన్నారు కాబట్టి చీఫ్ విప్ గారు కథలాపూర్ మేడిపల్లి అంటే మోస్ట్ డ్రై ప్రాంతం. వాస్తవంగా మరి ఎస్ఆర్ఎస్పీ కంటే కూడా ఘోరం. ఎస్ఆర్ఎస్పీ అంటే ఈసారి వచ్చినే పోతారు, రావద్దని అప్పుడే అసలు రానే రాదు.
ఇనీషియల్గా మనం ఇంటేక్ వెళ్తారు, మన రుద్రవరంలో ఇంటేక్ వెళ్తాం. ఇంటేక్ వెళ్తారు తర్వాత చెప్పినట్టు సార్ మేము మెయిన్ గ్రేడ్ లైన్ చేసేసి మెయిన్ రన్ చేసేసుకొని we will try to give water early holder sir. Will try to plan accordingly sir.
One question నేను విన్నది ఏంటంటే ఈ డిస్ట్రిబ్యూషన్ లైన్స్ మొత్తం ఇంటింటికి వేసే టైం పడుతుంది కాబట్టి ఊరి ముందుకు తీసుకువెళ్ళి అక్కడ మొదలు ఆ వాటర్ను ఆ ఊరికి ఇవ్వాలనేటువంటి ప్లాన్ ఉన్నట్టుగా.
Sir లేదు సార్, మొన్న మండే మీటింగ్లో సీఎం గారు వేరెవర్ ఎగ్జిస్టింగ్ సఫిషియంట్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుందో అక్కడ తమరు చెప్పినట్టు మనం అక్కడ ఎగ్జిస్టింగ్ వచ్చేసారి కనెక్ట్ చేసుకోవచ్చు sir.
అది కూడా మంచిది కదా, ఎందుకంటే
In addition to that further distribution ఏదైనా రిక్వైర్మెంట్ ఉందంటే అది కూడా మనం ప్లే చేసుకుంటాం సార్.
ఓకే.
నార్మల్ jagtial హాల్ మొత్తం ఉంటుంది, వేరే విషయం కానీ నార్మల్ jagtial.
ఒక్కసారి.